ఈ కూరని మీరేమంటారు? మేమైతే చుక్కకూర అంటాము. మీరేమంటారో కామెంట్లో చెప్పండి. నా స్టైల్లో చుక్కకూర శనగపప్పు చేసే విధానం చూద్దామా? దానికోసం శనగపప్పు ఉడికించి పక్కన పెట్టుకొని సుక్కకూర కూడా కడిగి పెట్టుకున్నాను. ఒక ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ చేసి పక్కన పెట్టేట్టు ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో జీలకర్ర ఆవాలు, ఒట్టిమిర్చి వేసుకొని, నా దగ్గర ఎల్లిపాయలు ఉంటే వేసేదానండి ఎల్లిపాయలు. మీరైతే ఎల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. ఇంకా తర్వాత ఆనియన్ వేసి, ఆనియన్ శనగపప్పు వేసుకొని మంచిగా ఆనియన్ మంచిగా మగ్గాలి. ఆయిల్లో మగ్గే వరకు ఉంచిన తర్వాత, అది మగ్గిన తర్వాత సుక్కకూర కూడా అందులో వేస్తే తొందరగానే ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, పచ్చిమిర్చి పేస్టు, కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆయిల్ అయితే అదే పైకి వస్తుంది. మంచిగా కొంచెం మూత పెట్టగానే పైకి వచ్చిన తర్వాత వాటర్ అవసరం ఉంటే వేసుకోవచ్చు. నేనైతే వాటర్ ఏం అవసరం లేదండి, నాకు దాంట్లోనే వాటర్ వచ్చాయి. ఇంకా తర్వాత ఎంబటే టమాటా కూడా వేసాను. టమాటా కూడా తొందరగానే ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర, కొంచెం ధనియా పౌడర్ వేసి దించేసాను. వేడివేడి అన్నంలో సుక్కకూర వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. మీరు ట్రై చేసి, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో ఇంత, బాయ్.